అన్నటువంటి.
అవును.
వాళ్ళందరికీ అప్పచెప్తే తలకో పుస్తకం అప్పచెప్పినా ఎన్ని అవుతాయి? వీళ్ళు నామినేటెడ్ పదవులు ఇచ్చినటువంటి వాళ్ళందరికీ తలకో పుస్తకం అప్పచెప్పినా అవుతాయి కదా.
హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళతో కోఆర్డినేట్ అనేది jagan ఏమో పై పైన కార్యక్రమం చూసుకుని వెళ్తున్నాడు.
హ్మ్.
కింద తెలుగుదేశానికి ఉన్నటువంటి సంస్థాగత నిర్మాణం వైసీపీకి లేదు. దాని ఫలితం ఏంటంటే ఏ సజ్జల రామకృష్ణారెడ్డిని ఎత్తునో భారం, లేకపోతే ఇదివరకు విజయసాయిరెడ్డి ఉంటే ఇంకోటి కొంత పంచుకుని ఉండేవాడు.
అవును. హ్మ్.
ఇప్పుడు ఆయన లేడు కాబట్టి సజ్జల రామకృష్ణారెడ్డిని ఎత్తినే ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
ఇదివరకు చెవిరెడ్డి ఇంకోళ్ళు ఎవరో అనుబంధ సంఘాలు ఉంటుంది కాబట్టి అయ్యేది.
హ్మ్.
ఇప్పుడు చెవిరెడ్డి లేడు, జైల్లో ఉన్నాడు.
అవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
పార్టీ సంస్థాగత నిర్మాణంలో వాళ్ళ jagan తర్వాత కార్యక్రమాలు చూసుకునేవాడు చెవిరెడ్డి తప్పించి ఎవరు కనబడుతున్నారు?
హ్మ్. ఆయన బయట లేరు. హ్మ్.
లేళ్ల అప్పిరెడ్డి, చెవిరెడ్డి అంటే సజ్జల తప్పించి ఇంకెవరు చూసుకుంటున్నారు?
హ్మ్. హ్మ్. సజ్జలనా? అవును. ఆయనైతే ఏముంది, ఒక ప్రెస్ మీట్ పెడతారు, ఒక పిలుపునిస్తారు, అయిపోతుంది అంతే.
ఇంకెవరు లేరు ఇవాళ.
తర్వాత దానికి ఏమనేది ఆ!
లేదు పాప మీటింగులు పెడుతున్నాడు ఇవాళ, ఆయనే కాస్త కష్టపడుతోంది ఆ అనుబంధ సంఘాల మీటింగ్లు, ఇంకెవ్వరూ కూడా లేదు.
అదే మీటింగ్‌లు పెడుతున్నారు. అవును. ఆయనొక్కడే కనబడుతున్నారింకా. హ్మ్. ఏం చేసినా. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళని పార్టీ పరంగా ఆ విధంగా ఇన్వాల్వ్మెంట్ కూడా చేయట్లేదు jagan. ఇప్పుడు లేళ్ల అప్పిరెడ్డి లేకపోతే ఇంకోళ్ళు పేరు నాని ఇట్లాంటి వాళ్ళందరికీ డ్యూటీస్ అప్పచెప్పాలి కదా.
అవును. హ్మ్. హ్మ్.
అట్లాగే డ్యూటీస్ అప్పచెప్పినా సిన్సియర్గా చేయనటువంటి వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
మిగతా వాళ్ళు ఆ పని చేయగలిగినటువంటి వాళ్ళకేమో వేశారు కరెక్టే,
అంటే జిల్లాకు ఒక అధ్యక్షుడిని చేసారు కదా సార్. పార్టీ తరపున జిల్లాకు అధ్యక్షుడిని చేసి ఇక్కడి నుంచి మీరే కర్త కర్మ క్రియ మీరే చూసుకోవాలని స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కదా! ఆయన
వాళ్ళకు రీజనల్ హెడ్స్ను కూడా పెట్టారు కదా.
పెట్టారు. అవును. హ్మ్.
వాళ్ళందరూ jagan మనుషులే, కానీ వాళ్ళు ఎవరు రెస్పాన్సిబుల్గా లేరు.
హ్మ్.
వాళ్ళు కదా ఇనిషియేటివ్ తీసుకోవాల్సింది. ఇది jagan చెప్పాడు, మీరు అమలు ఎందుకు చేయట్లేదని అడగాల్సింది ఎవరు?
అవును. హ్మ్.
వాళ్ళు వాళ్ళ వాళ్ళ వ్యాపారాలు చూసుకుంటున్నారు ఆ రీజనల్ హెడ్స్ పొజిషన్లో ఉన్నోళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
ఎమ్మెల్యేలు, ఎంపీ ఇన్ఛార్జీలుగా ఉన్నటువంటి వాళ్ళు అయితే ఎవరైతే ఉన్నారో.